హలో అండి, ఈరోజు అయితే బోడకాకరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూడండి. బోడకాకరకాయలు అయితే హెల్త్కి చాలా మంచిది. దీంట్లో బోలెడన్ని ఔషధ గుణాలు ఉంటాయి. ఇవి తినటం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. నేనైతే ముప్పావు కేజీ బోడకాకరకాయలు నిలువుగా కట్ చేసుకున్నాను. కడిగేసి బోడకాకరకాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, 4 లేదా 5 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసి అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కలు గింజలతో సహా వేసేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. గింజలు కూడా భలే టేస్టీగా ఉంటాయి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోవాలి. బోడకాకరకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టనవసరం లేదు. ఇది స్టీల్ కడాయి కాబట్టి నేనైతే మాటి మాటికి కలుపుతున్నాను. ఇలా కలిపితేనే మనకు కర్రీ అనేది మాడిపోకుండా ఈక్వల్గా ఉడుకుతుంది. ఆ తర్వాత మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే కారము, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసి మంచిగా ముక్కలకి పట్టే విధంగా కలిపేసి మూత పెట్టి ఇంకొక 10 నుంచి 15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మంట లో టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే బోడకాకరకాయ ముక్కలు మాడిపోతాయి, కర్రీ టేస్ట్ ఉండదు. కాబట్టి మంట మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. కూర మాడిపోతుంది అనుకుంటే పైనుంచి ప్లేట్ పెట్టేసి ప్లేట్ నిండా వాటర్ కూడా వేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఆ వాటర్ అంతా ఈ కర్రీలో పడతాయి, ఎసరు పడుతుంది కాబట్టి కొంచెం మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే వాటర్ తీసేసి ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు కలుపుతూ ఉడికించుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. పైనుంచి కొత్తిమీర చల్లేసేసుకొని ఇంకొక 10 నుంచి 15 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మంట మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అసలు ఈ బోడకాకరకాయలు అయితే మాకు తిరుపతిలో అస్సలే దొరకవు. నేను ఎవరిని అడిగినా అవి ఎలా ఉంటాయి అని అంటున్నారు, కానీ ఎవరికి కూడా తెలియదు తిరుపతిలో ఎక్కువ మందికి. నేనైతే వీటిని వరంగల్ నుంచి తెప్పించుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళ చేను దగ్గర చెట్లు బాగా ఉండేది, అప్పుడు బాగా తినేది. అప్పుడు తెలియలేదు వాటి విలువ. ఇప్పుడైతే కొనుక్కుందామన్నా దొరకట్లేవు. కేజీ బోడకాకరకాయలు మార్కెట్లో అయితే 500 ఉంది. నేనైతే 2 కేజీల బోడకాకరకాయలు తెచ్చేసాము. ఒక్కటే రోజు అయిపోయింది. చూడండి, కర్రీ అయితే ఈ విధంగా ఫ్రై అయితేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే.